హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో లాస్ట్ టైం వీడియోలో ఒక క్వశ్చన్ అడిగాను కదండి, దానికి ఆన్సర్ చెప్తున్నాను. గడిచిన జీవితంలోని మధుర స్మృతులు వర్తమాన జీవితంలో మనకైన గాయాలను మాన్పుతాయా? మాన్పుతాయా అంటే ఖచ్చితంగా మాన్పుతాయి, కానీ తాత్కాలికంగా మాన్పగలవు, కానీ శాశ్వతంగా అయితే మాన్పలేవండి. ఎందుకు అంటే ఆ ఒక్కరోజు మనం ప్రశాంతంగా ఉండడానికి, లేదా ఒక నాలుగు రోజులు పీస్ఫుల్గా గడపడానికి, ఒక డీప్ స్లీప్ పడుకోవడానికి, లేదా మనల్ని మనం మోటివేట్ చేసుకోవడానికి పనికొస్తాయి, కానీ తాత్కాలికంగా తప్ప శాశ్వతంగా అయితే మాన్పవు. ఇది నా వర్షను. సో ఇక్కడ వచ్చేసి ఇంటికాడ ఉన్నప్పుడు అసలు ఇల్లు ఎలా ఉందో చూడండి, మొత్తం ఎక్కడి అక్కడ పడేస్తారు. సిక్స్ అవుతున్నా కానీ బయట ఎంత మంచు పడుతుందోనండి, మొత్తం చూడండి మంచు. ఇక ఇంటికాడ ఉన్నాను కదా, ఆల్మోస్ట్ క్వార్టర్ టు సిక్స్ అయింది నేను లేచేసరికి ఆ రోజు. ఇంకా అది లాస్ట్ డే అనమాట, ఫెస్టివల్ హాలిడేస్ అన్నీ అయిపోయాయి. సో అలా పిల్లల కోసం ఇంకా టమాటా రసం చేద్దామని చెప్పేసి ఆ గ్రేడర్ గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో తురుముతున్నాను. నేను ఇది యూట్యూబ్లో చూశానండి, పర్లేదు తురిమిన తర్వాత నీట్గా బాగానే వచ్చింది టమాటా రసము. మనం ముక్కలుగా కోసి చేత్తో అట్లా <clears throat> నలిపేదానికంటే ఇది ఓకే అనిపించింది. బట్ కట్ చేసి అంత నలిపితే ఎంత టైం టేకింగో సేమ్ అనిపించింది నాకు, పెద్దగా ఏమీ త్వరగా అయినట్టు ఏమి అనిపించలేదు. కాకపోతే ఈవెన్ ఫైన్గా చక్కగా తురుము అనేది వచ్చిందనమాట. ఇక్కడ టమాటా రసము ప్లస్ రైస్. మా పాప చూడండి ఎంత పెట్టేసిందో, కుండడన్నం వండేసిద్ది అసలు. నేను వచ్చేసరికి కూడా అంతే, ఆకలి అవుతుందేమో అని చెప్పేసి నాకు గబా గబా రైస్ పెడుతుంది, ఎంతంటే అంత పెట్టేస్తుంది. ఏం చేస్తాం ఇంకా, దాన్ని మళ్ళీ పోపేసుకోవాల్సి వస్తుంది, తప్పదు. పొద్దు పొద్దున్నే ఇంకా తను కూడా ఏదన్నా ఒక పని హెల్ప్ చేస్తారు పిల్లలు ఇద్దరు. సో లేకపోతే బయటికి వెళ్ళలేమండి, పిన్ టు పిన్ మనమే చేసుకొని వెళ్ళాలంటే అదనమాట సంగతి. ఇంకా బ్యాక్ టు నెక్స్ట్ వచ్చేసి వర్క్ అంతా అయిపోయిన తర్వాత వెజిల్స్ అన్నీ క్లీన్ చేసుకొని మొత్తం కౌంటర్ టాప్ తుడిచానండి. ఎంత లేట్ అయినా సరే నేను మొత్తం నీట్గా తుడిచి ఆడ పెట్టేస్తాను, లేకపోతే అసలు ఫుడ్ అస్సలు తినలేను. సో అదనమాట విషయము. నీట్గా అలా తుడుచుకొని నైట్ అయినా సరే ఎంత లేట్ అయినా పడుకుంటాను. ఇంటికాడ ఉంటే మాత్రం కొంచెం గిన్నెలు కడగకపోయినా మార్నింగ్ లేచి ఫట్ ఫట్ మని ఇట్లనే నీట్గా కడిగి అయితే పెట్టుకుంటాను. బట్ బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం నీట్గా కడిగేసుకుంటాను ఎప్పటికప్పుడు, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది కదండి. పొద్దున్నే ఎనిమిదింటికల్లా బయటికి వెళ్ళాలంటే కష్టమైపోతుంది అనమాట. అదనమాట సంగతి. ఇంకా ఆ స్క్రబ్బర్లు అయితే అస్సలు నాకు చిరాకు లేసిందండి, అస్సలు బాగాలేవు. ఎందుకో గిన్నెలు నీట్గా లేనట్టే అనిపించాయి అనమాట. చూడండి కొంచెము జిడ్డు జిడ్డుగా అనిపిస్తున్నాయి. సో అందుకని మళ్ళీ గ్రీన్ కలర్ స్క్రబ్బరే వాడదామని ఫిక్స్ అయిపోయా. మిగిలిన నాలుగు ఉంటే ఇంకా అవి దేవుడి కుందలకి వాడతాను. ఇది మాది చిన్నది కదండి ఇల్లు, కొంచెం చిన్న చిన్న గదులు, దానికి తోడు కొంచెం ఓసిడి కూడా ఎక్కువ నాకు. మ్యాట్లు చూడండి ఆడాడే ఎన్నేసాను. సో ఇది మెయిన్ దర్వాజాకి బయట లోపల అనమాట. అక్కడ బయట పక్క రెండు, లోపల పక్క ఒకటి, షింక్ దగ్గర ఒకటి, మళ్ళీ బాత్రూమ్ దగ్గర, మళ్ళీ మంచం దగ్గర, మళ్ళీ బాత్రూమ్ దగ్గర రెండు. అస్సలు వెట్టినెస్ అంటే చిరాకు లేస్తుంది నాకు, ఎక్కడ కూడా వెట్టి ఉండకూడదు. సో అట్లా అనమాట నీట్గా పెట్టేసుకుంటా. మంత్లీ వన్స్ మంచిగా అంత బేకింగ్ సోడానో బట్టల సోడానో తీసుకొచ్చి వేడి నీళ్ళు కాగబెట్టి ఉతికేసుకుంటాను. అట్లనే ఇన్ని మెయింటైన్ చేసినా ఉతకకుండా ఏమి ఉండను. ఇక మార్కెట్కి వెళ్తే ఒక్కొక్కసారి ఏమి తెచ్చుకోను, మార్కెట్ అంతా తిరుగుతా కానీ ఒక్క కూరగాయ కూడా తేను. ఇప్పుడు కూడా ఈసారి కూడా అలాగే అయింది. తిప్పి తిప్పి కొడితే ఒక నాలుగు కూరగాయలు తెచ్చినట్టున్నాను. మీరు కూడా మార్కెట్కి వెళ్తే నాలాగే ఉంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మెంతికూర, కాకరకాయ, చిక్కుడుకాయ, పచ్చిమిర్చి, దొండకాయ అంతే తెచ్చుకున్నా, ఇంకేం తెచ్చుకోలేదు. చూడండి అసలు ఎందుకు అట్లా తెచ్చుకుంటానో అర్థమే కాదు. మార్కెట్ అంతా తిరుగుతా, మళ్ళీ ఏదో పనున్న దానిలాగా, పోయిన బండికాడల్లా కొనేదానిలాగా తిరుగుతా సంచి పట్టుకొని. సో అదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బాగా చల్లగా ఉన్నాయి ఈ బండలు, ఇంకా కూలింగ్ ఉంటాయి కదండి ఈ ఈ మార్బుల్స్. సో అందుకని మ్యాట్ వేసుకొని కూర్చొని కట్ చేస్తున్నా. ఈ కత్తిపీట నాకు బాగా యూజ్ అవుతుంది. అంటే కట్టర్తో పోలిస్తే ఈ దొండకాయ ఇవి కట్ చేయడానికి తొందరగా అయిపోతుంది అనమాట. ఇది కూడా నేను నార్మల్ షాప్లో తెచ్చుకున్నా, ఎంత వన్ సెవెంటీయో ఎంతో పడింది. అట్లా చిన్న చిన్న వస్తువులు మనకి తొందరగా పని అయిపోతుంది, ఎందుకు అన్ వాటితోని రిస్క్ తీసుకోవడం అనుకుంటే అది చిన్న వస్తువు కానీ వర్క్ తొందరగా అయిపోతుంది అనుకుంటే కొనుక్కుంటా అండి. సో మన బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయంటే కొనుక్కోవడంలో తప్పు లేదు. మొండితనంగా అయ్యే పట్టుకొని ఎలాడాలి, అట్నే పట్టుకొని వంగుకొని క్లాత్తోని పట్టుకొని తుడవాలి, ఇట్లాంటి పిచ్చి పనులు నేను చెయ్యను. మనం ఉండేదే కొంచెం ఫ్రీగా ఉండాలి, చేసే పని కూడా కొంచెం క్విక్గా చేయాలి. సో అట్లని మూర్ఖంగా ఏమి కొనకుండా అట్లా ఏమి ఉండనండి. ఉన్నంతలోనే కొనుక్కొని అన్నీ నీట్గా పెట్టుకుంటాను అనమాట. చూసారా, నా ఐటమ్స్ అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి. ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనాలంటే నా వల్ల ఏడవుతుంది చెప్పండి. సో ఇక్కడ మా పాప అంత ఫాస్ట్గా ఏం కట్ చేయట్లేదు, కంగారు పడకండి. దాన్ని మెల్లగా కట్ చేస్తుంటే ఫాస్ట్ ఫార్వర్డ్ పెడితే అట్లా ఉందన్నమాట. మెంతి కూర నేను ఏర్లు కట్ చేయమ్మా, సాయంకాలం తీసి నెక్స్ట్ డేకి కర్రీ చేస్తానని అంటే దాని కట్టింగ్ అంత స్లోగా ఉందన్నమాట. సో అదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి దొండకాయ కర్రీ కదండి ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇంకేంటండి సంగతులు, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు ఏమనుకుంటున్నారు ఏంటి, మీకు వ్లాగ్స్ నచ్చుతున్నాయా? ఇంకేమన్నా మీకు సజెస్ట్ చేయాలనిపించినా కానీ సజెషన్స్ ఇవ్వండి, తప్పకుండా తీసుకుంటాను. చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉన్నా కానీ, ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చేస్తుంది కదా వీడియోస్ వీడియోకి. ఈ మధ్య కొంచెం ఇంటికాడ ఉండబట్టి కంటిన్యూషన్గా పెట్టగలుగుతున్నాను, డే ఆఫ్టర్ డేను టూ డేస్కి ఒకసారి. సో కొంచెం వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా తడబడుతుంది, అన్యదా మరోలా భావించకండి, సరేనా అండి. ఏదైనా ఫ్లూయెంట్ లేనప్పుడు కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, అంతేగాని కావాలని అనేది ఏమీ ఉండదు. ఎందుకంటే ఈ సోషల్ మీడియా వచ్చాక కొంతమంది పొరపాటున ఏదో ఫ్లోలో వచ్చిన ఒక మాటకి ఒక మాటకి కూడా ట్రోల్స్ వేసుకోవడము, నవ్వుకోవడము, ఎక్కిరించడము, అదొక కంటెంట్ లాగా పెట్టుకొని కూడా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకే ఎక్కడన్నా పొరపాటున ఏమంటారు మాటలు అటు ఇటుగా కొంచెం అయినా మన్నించాలి, అన్యదా మరోలా భావించొద్దని మరోసారి విన్నపం తెలియజేసుకుంటున్నానండి. సో అదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలకి పాలు కాగబెట్టి నేను టీ పెట్టుకుంటానండి. సో పాలు ఏమన్నా మిగిలినవి ఉన్నా కానీ అట్లా క్లిప్ పెట్టేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టేస్తాను, ఇంకొక గిన్నెలో అంటూ ఏం పోయాను. సమ్మర్ స్టార్ట్ అయితే మాత్రం కంపల్సరీ పాలు కాచుకొని మిగిలిన పాలు ఏమన్నా ఉంటే చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిందేను. ఇంక ఇక్కడ మొత్తం వర్క్ అనేది చకచకా చకచకా స్టార్ట్ చేసేస్తున్నాను, పిల్లలకి కూడా లేట్ అయిపోతుంది కదా. సో ఇంక ఇక్కడ త్వర త్వరగా కర్రీ అనేది ఫినిష్ చేసేస్తున్నానండి. అదేంటోనండి, బయటికి పని మీద వెళ్తే తొందరగా అయిపోతుంది, ఇంటికాడ ఉంటే వర్క్ తొందరగా కానే కాదు. ఇంకా పాపకి జడలేయాలి, ఈలోపు తనని బ్రష్ చేసుకోమని బయటంతా అలుకు చల్లేసాను నేను. సో ఈ అలుకు చల్లడం కూడా పెద్ద టాస్క్ అనమాట. ఏంటి అనుకోకండి, ఒక షార్ట్ వీడియో తీసి చూపెడతాను ఈసారి. సో ఇంక ఇక్కడ వచ్చేసి కొబ్బరి నూనె అంతా గడ్డకట్టుకుపోయింది, గబగబా ఇంకా అలా జడలేసేసాను అనమాట. అయితే పులిపిర్లు పాపం తనకి బాగా వచ్చేస్తున్నాయండి, ఆ కంటి దగ్గర రెప్పల మీదే వస్తున్నాయి. అప్పటికి మొన్న అన్నయ్య వాళ్ళ బాబు పుట్టింటికలకి వెళ్ళినప్పుడు, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూపించాము. నేను తెలియక మెడికల్ షాప్లో మందు తీసుకురావడం వల్ల అది మళ్ళీ అంతా ఇట్లా స్ప్రెడ్ అయిపోయి చాలా కన్ను మీద పెద్దగా అయిపోయింది. సో మళ్ళీ ఇంగ్లీష్ మందులు లేవు, హోమియోపతి ఉందన్నమాట. డాడీ చూపించారు. చూపించిన తర్వాత అదంతా క్యూర్ అయిపోయింది, కొంచెం మచ్చ పడింది. సరే ఆ కంటి దగ్గర మచ్చ ఎదిగేటప్పుడు ఒంట్లో కలిసిపోతుంది అనుకున్నాను, కానీ మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయండి బాబు. ఇక్కడ అదే చూస్తున్నాను నేను, ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు. పాపం దానికి కూడా చాలా ఇరిటేషన్గా ఉంటుంది. ఆ రెప్పల మీద ఆ కనుబొమ్మలు ఈ మధ్యలోనే అవుతాయి, ఆ ముక్కు దగ్గర అంతా ఎందుకో ఏమో తెలియట్లేదు. ఆ ఆయింట్మెంట్ రాసాను, కొద్ది రోజులు క్యాప్సిల్స్ కూడా మింగిందనమాట. సో హోమ్ రెమెడీస్ ఏమన్నా ఉన్నాయని చూస్తే అప్పుడు మా డాడీ పెట్టొద్దు అన్నాడు, అందరి స్కిన్ ఒకలాగా ఉండదు, ఇబ్బంది అవుతుంది అని అని చెప్పేసి. సో అందుకని మానేశాను. అది కూడా మంట పెడుతున్నాయి దానికి అవి, ఆ వెల్లుల్లి ఏందో బేకింగ్ సోడా అట్లా అని చెప్తే యూట్యూబ్లో పెట్టాను అనమాట. ఇంకా మా డాడీ తిట్టేశారు నన్ను. అందుకే మొన్న చూయించుకొని వచ్చాము, తగ్గిపోయినాయి, మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. అవి ఎప్పుడు వదులుతాయో ఏమో తెలియదు. టూ ఇయర్స్ నుంచి బాగా సఫర్ అవుతుంది మా పాప. నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది తనని చూస్తుంటే. మీకు ఏమన్నా తెలుసుంటే సజెస్ట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి టీ పెట్టుకొని తాగుతున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, ఇంకేమైనా సజెషన్స్ ఉంటే చెప్పండి, ఓకేనా అండి. సో ఇక్కడ టీ పెట్టుకొని వాళ్ళకి పాలు పెట్టేసి లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను అనమాట. వాడు వచ్చి సైకిల్ మీద వెళ్తా అంటే స్కూల్ దూరం అయింది, మళ్ళీ వాడికి ఏమైనా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మా డాడీ ఇంకా సైకిల్ మీద కూడా పంపించట్లేదు, పంపించద్దు అన్నాడు నన్ను. సో నేను అట్లా ఇంకా వాడిని సైకిల్ కూడా వేసుకోలేదు అని అని చెప్పాను. ఆటోకి వెళ్ళిపోతారు ఇద్దరు స్కూల్కి. సో అదనమాట అండి వ్లాగ్. మరొక మంచి వ్లాగ్తో కలుస్తానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఉంటే మరొకసారి అడుగుతున్నాను, చెప్పండి, నో ప్రాబ్లం, ఓకేనా. లక్ష్మీ రమణ గోవింద గోవింద. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి ఉంటాను. Thank you అండి, thank you so much.